Praise lord. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. సమయం ఇచ్చిన దైవజనులకి ప్రత్యేక హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా ఈ సహోదరులకు వందనాలు తెలియజేసుకుంటున్నాను. మంచిది. హల్లెలూయా. మనం
ఫ్రీగా వదిలే వచ్చింది.
వాక్య భాగంలోనికి వెళ్దాం. నూట నలభై మూడవ కీర్తన, నూట నలభై మూడవ కీర్తన మొదటి వచనం చదువుకుందాం. మొదటి వచనం నుంచి,
యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు
యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా విమ్మ విన్నపములకు చెవియొగ్గుము.
చెవియొగ్గుము. నీ విశ్వసత్యము బట్టి
నీ విశ్వాసత్యమును బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము.
నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము. నీ సేవకునితో
నీ సేవకునితో వ్యాజ్యమాడకుము.
వ్యాజ్యమాడకుము. సజీవులలో ఒకడును నీ సన్నిధిని నీతిమంతుడుగా ఎంచబడడు.
సజీవులలో ఒక్కడును నీ సన్నిధిని నీతిమంతునిగా ఎంచబడడు. Praise lord. హల్లెలూయా. ఒక చిన్న ప్రార్థన చేసుకుని మనం మొదలు పెడదాం. మహాదేవుడా, పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి వేలాది స్తుతులు స్తోత్రాలు తండ్రి. యా గడిచిన మాసం మమ్మల్ని అందరినీ మీరు కాచి కాపాడారు తండ్రి, మీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, పునరుద్ధాన దినం రోజు తండ్రి, ఇటు రీతిగా ఇదిగో తండ్రి కీర్తనను బిడ్డల ద్వారా మీరు చదివించారు దేవా, నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, వివరించబోతుండగా తండ్రి మాట్లాడుతున్నవాడిని నేను కాదు తండ్రి, నా యందు మీరు నిలిచి ఇదిగో తండ్రి నాకు మాకు కావలసిన మాటలను మీరు మాకు దయచేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకున్నామని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దావీదు దావీదు గారు రాసిన కీర్తన, దేవునికి ఆయన ప్రార్థన చేసేటప్పుడు ఆయన్ని దావీదు గారు వేడుకొనడం ఎలా మనం చూస్తున్నాం. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము. ఆయన ఆయన ఎవరు? ప్రార్థన వినేవాడా, వినకుండా ఉండేవాడా? హల్లెలూయా. ప్రార్థన వినేవాడు. విని ఏం చేసేవాడు ఆయన? సైలెంట్గా ఉంటాడా? ప్రత్యుత్తరము మనకు దయచేయవాడు. ఆయన నీతి మనకు అంతుపట్ట మనకు అంతుపట్టనంత, అంటే ఆకాశముకి భూమికి ఎంతైతే గ్యాప్ ఉందో మనకి ఆయనకి అంతకంటే ఎక్కువ తేడా ఉంది. దావీదు గారు నీ విశ్వాసత్యమును బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరం ఇమ్ము. మనం ఆయన వంటి వరము కాదు, ఆయనలో ఇంచు కూడా కాదు. ఆయన దావీదు గారు అంటున్నాడు, నీ నీతిని బట్టి నాకు ఉత్తరం ఇవ్వయ్యా. అంటే నాలో ఏ నీతి లేదు, నేననే వాడిని సజీవుడ సజీవుడన అంటే బ్రతికి ఉన్నానే కానీ నేనే నేననే వాడిని నీతిమంతుడిని కాదు. కాబట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరం ఇవ్వయ్యా. సజీవులలో ఒక్కడును నీ సన్నిధిన నీతిమంతుడిగా ఎంచబడడు. ఇదే మాటకి ఇంకొక మాట, అంటే బైబిల్లో ఒక మాట ఉంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఏ మనుష్యుడు నీతిమంతుడు కాదు. ఇహమందును పరమందును ఆయనే మనకు ఆధారము, ఆయనే మనకు నీతిమంతుడు, ఆయనే మనకు మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. హల్లెలూయా. ఒక మాట మీకు చూపిస్తాను. కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం.
నా యందు నాకు ఏ దోషమును కానరాదు.
నా యందు నా యందు నాకు ఏ దోషమును కానరాదు, అయినను
అయినను ఇందువలన ఇందువలన నీతిమంతులుగా ఎంచబడను.
ఇందువలన నీతిమంతునిగా ఎంచబడను. Praise the lord, హల్లెలూయా. చూసారా? నా యందు నాకు ఏ దోషమును కానరాదు, అయినను ఇందువలన నీతిమంతుడుగాను ఎంచబడను. Praise the lord, హల్లెలూయా. నన్ను విమర్శించువాడు ప్రభువే.
ఈరోజు చాలామంది మాకు మేము ఎలాంటి వాళ్ళమో మాకు తెలుసులే అంటే సేవకులు కావచ్చు, తోటి సహోదరులు అవ్వచ్చు, పరిచర్యలో పాలు పంపులు పొందిన వారు అవ్వచ్చు అనుకుంటా అంటే చెప్తా ఉంటారు కొంతమందికి, అయ్యా నువ్వు చేస్తుంది ఇలా కరెక్ట్ కాదు, నువ్వు ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని. ఆ మాకు తెలుసులేవయ్యా, మేము ఎలాంటి వాళ్ళమో మాకు తెలుసు, మేము ఏం చేస్తున్నామో మాకు తెలుసు. మందిరానికి వచ్చేవాళ్ళే అన్ని పనులు చేస్తారు, పరిచర్యలో ఉంటారు, అన్నీ చేస్తుంటారు. కానీ ఏం చేస్తున్నారో బయటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. అందుకే ఇక్కడ అంటున్నాడు, నా యందు నాకు ఏ దోషము కానరాలేదంట. అంటే ఆయన ఏం చేసినా కానీ ఆయన దోషం అనేది, ఆయన చేసేది ఏది ఆయనకి తప్పు అనిపించట్లా. ఏం చేయాలన్నా అది చేస్తున్నాడు, ఏ వ్యసనాలు కావాలన్నా వాటికి లోనవుతున్నాడు, ఏ పనులు అంటే దేవునికి ఆ ఆటంకం అంటే దేవునికి వ్యతిరేకంగా ఏ పనులు చేయాలన్నా చేస్తున్నాడు. మళ్ళీ దేవుని వాక్యం వింటున్నాడు, చర్చికి వస్తున్నాడు, అన్ని పనులు చేస్తున్నాడు, కానీ ఏ దోషము కాని రావట్లేదు. ఎట్లా ఎంచబడతాడు నీతిమంతుడిగా? అందుకే భక్తుడు అంటున్నాడు, అయినను ఇందువలన నీతిమంతునిగా ఎంచబడను. మందిరానికి వచ్చే మంత్రం మాత్రాన నువ్వు నీతిమంతునిగా ఎంచబడవు. దేవుని వాక్యం ప్రస దేవుని వాక్యాన్ని ప్రసంగించినంత మాత్రాన నీవు నీతిమంతుడిగా ఎంచబడవు. బలలో పాలు పంపులు పొందినంత మాత్రాన నీవు నీతిమంతుడిగా ఎంచబడవు. ఎప్పుడు ఎక్కడ నీతిమంతునిగా ఎంచబడతావు? ఆయన మార్గము, ఆయనే జీవమై ఉన్నాడు, ఆయనే సత్యమై ఉన్నాడు. ఈ మూడు మాటలు, ఈ మూడు మాటలకు మనం అర్థము తెలుసుకొని ఆయన మార్గాన్ని మనం వెంబడించినట్లయితే, ఆ జీవాన్ని మనము పొందుకున్నట్లయితే, ఆ సత్యాన్ని మనం తెలుసుకొని ఆ సత్య మార్గంలో మనం నడిచినట్లయితే మనము నీతిమంతులుగా ఎంచబడతాం. ఈరోజు నీతిమంతుడిగా ఎంచబడాలంటే నీవు దేవుని పని చేస్తేనో, లేకపోతే నీ దగ్గర ఉన్న దశమ భాగాన్ని దేవుడికి ఇస్తేనో, ఒక పూట నువ్వు ఆరాధనకు వచ్చి రెండు రెండవ పూట నువ్వు ఆరాధనకి రాకుండా ఉండి చాలు నేను దేవుని కోసం చాలా చేశాను, నా కోసం చాలా చేశాను అనుకుంటే సరిపోదు. భక్తులు చాలా మంది ఉన్నారు, ఎంత చేసినా కానీ ఇంకా తక్కువే. ఒక భక్తుడు అన్నాడు, నేను బైబిల్ మొత్తం ఎంత తిరగేసిన, ఆయనకి బైబిల్లో ఉన్న వచ్చిన ప్రతి ఒక్క వచనం తెలుసు అంట. ఆయనకి ప్రతి ఒక్క వచనం తెలుసు. నిద్రలో లేపినా కానీ, ఆయన గాఢమైన నిద్రలో ఆయన లేపినా కానీ నీవు ఒక వాక్యంలో ఏముంది చెప్పంటే చెబుతాడంట, దాని అర్థం కూడా చెప్తాడంట.
అంతటి జ్ఞాని అయిన ఆయన, అంతగా ప్రసంగించే ఆయన, ఇంకా నేను తెలుసుకోవాల్సింది చాలా ఉంది, అయినా నేను నీతిమంతుడను, అయినా నేను కాదేమో అన్న ఒక ఆలోచన ఆయనకు ఉంటదంట. అంటే ప్రతి క్షణం తను తాను విమర్శించుకుంటా ఉంటాడు. వాక్యం చెప్తున్నాను ఓకే, అంటే నేను స- నేను చర్చికి వస్తున్నాను ఓకే, అన్ని మాటలు వింటున్నాను ఓకే, బానే ఉంది, కానీ ఎక్కడో నాకు కొంచెం నా మనసు నాకు కొంచెం ఒక గిలి పుట్టిస్తుంది, నా మనసు కొంచెం నన్ను, నా హృదయం నన్ను కొంచెం ఏం చేస్తుందంట, మరలా నన్ను తడుముతూ ఉంది. ఎక్కడైనా జారిపడుతున్నానేమో, నా కన్ను, నా చెవి, నా మాట, నా నాలుక ఎక్కడైనా తొట్టిపడబడుతుందేమో, ఎలాగైనా సరే నన్ను నేను సరి చేసుకోవాలి. అందుకే అంటున్నాడు, ఏ నా యందు ఏ దోషము నాకు కానరాలేదని అనుకుంటా ఉంటారు చాలా మంది. నీ నీ దగ్గర నీకు ఏ దోషాలైనా కానరావాలంటే ఎదుటి మనిషి చెప్పినప్పుడు నీకు అర్థం కాదు. ఎప్పుడు అర్థమవుతుందో తెలుసా? నీవు క్షుణ్ణంగా ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని నువ్వు ఎప్పుడైతే ధ్యానిస్తావో అప్పుడు నీకు నీ దోషములన్నీ కనిపిస్తాయి. ఎవరంట ఆ దోషం ఎంచేవాడు? ఎవరంట? ఎవరు? హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దోషం ఎంచేవారు ఎవరు? మన తప్పులన్నీ ఎత్తి చూపేవారు ఎవరండి? మనుషులా? జడ్జి గారా? పోలీసా? ఎస్ఐయా? కాదు. మన తప్పులన్నీ ఎంచేవాడు, మనల్ని సరిచేసేవాడు, మనల్ని నీతి మార్గంలో నడిపేవాడు యేసుక్రీస్తు వారు. అందుకే అక్కడ రాసింది, నా నన్ను విమర్శించువాడు ప్రభువే. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం నీతి మంతులుగా ఎంచబడాలి అంటే ఆయనను, ఆయన మార్గాన్ని మనం తెలుసుకోవాలి. హల్లెలూయా. ఇంకొక మాట మనం పైకి వెళ్దాం. అదే కీర్తన నూట నలభై మూడో అధ్యాయమే, ఆ, ఐదో వచనం చదవండి.
పూర్వదినములు జ్ఞాపకము చేసుకొనుచున్నాను, క్రియలన్నీయు
పూర్వ దినములు జ్ఞాపకము చేసుకొనుచున్నాను, నీ క్రియలన్నీ ధ్యానించుచున్నాను, నేను నీ చేతుల పని యోచించుచున్నాను, నీ తట్టు నా చేతులు చాపుచున్నాను, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది.
ధ్యానించుచున్నాను. నేను నీ చేతుల పని యోచించుచున్నాను. నీ తట్టు నా చేతులు చాపుచున్నాను. ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది.
హల్లెలూయా. ఆ ఈ ఆరో వచనంలో చూసారా? నీ తట్టు నా చేతులు చాపుచున్నాను, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది.
మా చాలా ఈ రోజుల్లో ప్రతి ఒక్క మనిషి హృదయం ఎలా ఉందంటే ఎండిపోయిన భూమి వలె ఉంది. అప్పుడప్పుడు వర్షం పడితే తడిసినట్టయితే ఉంటుంది, కానీ ఎప్పుడు కూడా ఎండిపోయినట్టే ఉంటుంది. పచ్చిక బయలులాగా ఒక పచ్చిక బయలులాగా స్పష్టంగా అంటే సమృద్ధిగా హృదయాన్ని ఎవరు దేవుని సన్నిధిలో నింపుకోలేకపోతున్నారు. వచ్చామంటే వచ్చాం, వెళ్ళామంటే వెళ్ళాం అన్నట్టే ఉంటుంది. మనుషులు అలానే ఉన్నారు, వాళ్ళ హృదయం కూడా అలానే ఉంది. పైకి ఎంతగా ఎంత నీట్గా రెడీ అయ్యి వచ్చినా హృదయం మాత్రం ఎండిపోయి ఎండిపోయినట్టే ఉంది. అందుకే ఆలోచనలు ఆలోచనలు కానీ ఆసక్తి కానీ ఇక్కడ ఉండదు. ఆలోచనలు కానీ ఆసక్తి కానీ వేరే చోట ఉంటుంది. మనిషి రెడీ అయిందంతా ఇక్కడ ఉంటుంది, మనిషి ఇక్కడ ఉంటాడు. హల్లెలూయా. ఒక మాట మీకు చూపిస్తాను చూడండి. ఆ కీర్తనలు, అదే కీర్తనలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం.
నేను నీకు మొరపెట్టినప్పుడు
నేను నీకు మొర్రపెట్టినప్పుడు నీ పరిశుద్ధాలయము వైపునకు నా చేతులను ఎత్తినప్పుడు నీ విజ్ఞాపన ధ్వని.
నీ పరిశుద్ధాలయము వైపునకు నా చేతులను ఎత్తినప్పుడు నీ విజ్ఞాపన ధ్వని ఆలకింపుము.
హల్లెలూయా. క్షమించండి, నెహెమ్యా వచనం చూపిస్తాను. నెహెమ్యా తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చదవండి. తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం.
అప్పుడు వారు
అప్పుడు వారు
ప్రాకారము గల పట్టణములను
ప్రాకారము గల పట్టణములను ఫలవంతమైన భూమిని స్వాధీనపరుచుకొని సకలమైన పదార్థములతో నిండి ఉన్నట్లు
ఫలవంతమైన భూమిని స్వాధీనపరుచుకుని సకలమైన పదార్థములతో నిండి ఉన్నట్లు ఇళ్లను తవ్విన బావుల
ఇండ్లను త్రవ్విన బావులను, ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను,
ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను, విస్తారముగా ఫలించు చెట్లను
విస్తారముగా ఫలించు చెట్లను
వశపరుచుకొనిరి.
వశపరుచుకొనిరి. హల్లెలూయా. ఓకే. ఆయన ఎండిన భూమిని, ఎండిపోయిన భూమిని కూడా పచ్చిక బయలు బయలుగా మార్చగలిగిన దేవుడు. ఒక వాక్యం మిస్ అయింది. హల్లెలూయా. సరే, కింద వాక్యం ఒకసారి చదివి సహాయం చేయండి. పదో వచనం, నూట నలభై మూడవ కీర్తన పదో వచనం చూసి చదివి సహాయం చేయండి.
నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు
నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము.
నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమునందు
దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమునందు నన్ను నడిపించునుగాక.
నన్ను నడిపించును గాక. ఆమేన్.
హల్లెలూయా. ఇప్పుడు ఈ వాక్యం చదువుకుందాం. నెహెమ్యా తొమ్మిది ఇరవై ఐదవ వచనం. అప్పుడు వారు ప్రాకారము గల పట్టణములను సఫలవంతమైన భూమిని స్వాధీనపరుచుకొని సకలమైన పదార్థములతో నిండి ఉన్న ఇండ్లను, త్రవ్విన బావులను, ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను, బహు విస్తారమైన ఫలించు చెట్లను వశపరుచుకొనిరి. అలాగున వారు తిని తృప్తి పొంది మదించి నీ మనోహరమును బట్టి బహుగా సంతోషించిరి. హల్లెలూయా. ఇక్కడ ఏమనుందో చూసాము మనం ఒకసారి గ్రహించినట్లయితే, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. Praise the lord. హల్లెలూయా. దేవుడు ఆయన తన ఆత్మతో మనలను నింపి మనము నీతిమంతులుగా ఎంచబడినట్లయితే ఆయన ఏం చేస్తాడో తెలుసా? సమభూమి గల ప్రదేశమునందు మనలను నడిపింపడానికి సమర్థుడు. Praise the lord. హల్లెలూయా. దయగల ఆయన ఆత్మను మనలను మనము ఏ సాధించలేని ఏ ప్రదేశంకైనా, మనం సాధించలేని దేని గురించైనా సరే మనలను ఒక సమ భూమి గల ప్రదేశం అందు ఆయన నడిపించడానికి సమర్థుడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. మనం చేయలేనిది, మనం సాధించలేనిది, మనం సాధించడానికి, మనం చేయడానికి మనల్ని నడిపింపగల సమర్థుడు మన ప్రభు. Praise lord, hallelujah. దేవుడు ఇచ్చిన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.